నిజానికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా? శాంతి భద్రతలు ఉన్నాయా? మహిళలు చిన్నారులకు రక్షణ ఉందా? కూటమి ప్రభుత్వం కళ్ళు తెరుచుకుందా? కళ్ళు మూసుకుందా? ఈ ఘటనలు ఒక్కసారి చూశాక మీరే నిర్ణయించండి. నెల రోజుల కూటమి పాలనలో
బాపట్ల జిల్లా చీరాల మండలంలో దారుణం జరిగింది. ఓ యువతిపై గుర్తు తెలియని వ్యక్తులు అత్యాచారం చేశారు. ముళ్ల చెట్లలో ఆమె మృతదేహాన్ని గుర్తించిన యువతి తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మీకు డేట్ కూడా ఇస్తున్నా, జూన్ ఇరవై ఒకటిన ఈ సంఘటన జరిగింది. ఇక రెండో ఘటన చూద్దాం.
విజయవాడలో ప్రేమోన్మాది మణికంఠను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తన కూతురి వెంటపడొద్దని మందలించినందుకు శ్రీరామ్ ప్రసాద్ ను కిరాతకంగా హత్య చేశాడు మణికంఠ. కత్తితో నరికి చంపాడు.
ఆమె కళ్ళెదుటే కిరాతకంగా ఆమె తండ్రిని హతమార్చాడు సార్. విజయవాడ, జూన్ ఇరవై ఎనిమిది. మరో ఘటన.
అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పుగూడెంపాలెంలో మైనర్ బాలిక హత్య కేసులో నిందితుడు సురేష్ కోసం పోలీసుల వేట కొనసాగుతోంది. బడికెళ్లే అమ్మాయిలను టార్గెట్ చేస్తూ ప్రేమ అంటూ వెంటపడి వేధించేవాడి సైకో. నైన్త్ క్లాస్ స్టూడెంట్ ను అలానే టార్చర్ చేశాడు. పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడంతో జైలుకెళ్లాడు. చిప్పకూడు తిన్నా వీడి బుద్ధి మారలేదు. కుక్కతోక వంకరే అన్నట్టు మళ్లీ తన కన్నింగ్ బ్రెయిన్ తో బెదిరించాడు. బడిబాటలో కాపుగాసి నీడలో ఫాలో అయి ఇంట్లో ఒంటరిగా ఉన్న అమ్మాయిపై దాడి చేశాడు. అఘాయిత్యానికి పాల్పడి అత్యంత పైశాచికంగా హత్య చేశాడు.
కళ్ళు లేని కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు అనాల్సి వస్తోందో అర్థం చేసుకోండి. మధురవాడ, విశాఖ జిల్లా, జులై ఒకటి. నాలుగేళ్ల చిన్నారిపై అఘాయిత్యం జరిగింది. ఒక్కరైనా నోరు మెదిపారా? ఒక్కరైనా మాట్లాడారా? నెక్స్ట్ చూపించండి. ముచ్చుమర్రి. ఈ రోజు రాష్ట్రమంతా చూస్తోంది. తొమ్మిదేళ్ల పాపను పాశవికంగా అత్యాచారం చేసి ఆ అమ్మాయిని ముచ్చుమర్రి కాలువలో పడేస్తే పది రోజులైంది. ఈ రోజు వరకు డెడ్ బాడీ ఎక్కడుందో కనిపెట్టలేకపోయినటువంటి కూటమి ప్రభుత్వం సార్. ఆ తల్లిదండ్రులు మేము డెడ్ బాడీని ఇస్తే కనీసం దహన సంస్కారాలు చేసుకుంటామయ్యా, మా బిడ్డను ప్రాణాలతో తిరిగి ఇవ్వలేరు, కనీసం డెడ్ బాడీ తెచ్చిండే అని వేడుకుంటుంటే ఈ రోజు వరకు ఒక్కరైనా స్పందించారా? గుంటూరు జిల్లా చేబ్రోలు, జూలై పదహైదు. దళిత బాలికపై అత్యాచారం. అనుమానితుడి ఇంట్లోనే డెడ్ బాడీ పడుంది. ఎవరినైతే అనుమానిస్తున్నారో అతని ఇంటికి వెళ్ళేటప్పటికే ఆ డెడ్ బాడీ అక్కడ. ఇన్ని దారుణాలు, ఇన్ని దారుణాలు, ఇన్ని దారుణాలు.